నా భావాలు మీకు చెప్పాలని, మీరు కూడా నాలాగా ఆలోచించాలని. అయ్యా నాకు ఓల్డ్ ఏజ్ వచ్చింది, నాకెందుకు ఏదో పంచాక్షరి జపం చేసుకుంటాను, నాకు శాంతి కావాలి, అది కూడా సొల్యూషనే. లేదు నేను కష్టపడి పనిచేస్తాను, ఇంకా చేస్తాను, దాస్తాను, ప్రజలకు ఇస్తాను, లేకపోతే దేశాన్ని ఉద్ధరిస్తాను అనుకుంటారు. అది ఎవరు ఏ నిర్ణయానికి వచ్చినప్పటికీ ప్రశ్నలకు మీ అంతఃకరణ ఏం సమాధానం చెప్తుందో అది మీ మీ గురువుల యొక్క వాక్యం. లోపల ఉన్నాడు గురువు. ఆ గురువులు ఇప్పుడు కాదు, వ్యాస పూర్ణిమ అని చెప్పి వేదవ్యాసుడు మనకి బ్రహ్మసూత్రాలు, పురాణములు అన్ని ఇచ్చిన మహాత్ముడు ఆయన. ఆయన నిజమైన గురువు కాబట్టి జీవుడికి ఏది కావాలో చెప్పాడు, సమాజానికి ఏం కావాలో చెప్పాడు. He wish the welfare of the individual and also the collective welfare of the society also. So what he thought was good for the individual, what he thought was good for the whole society ఆయన చెప్పాడు. No, Vyasa is outdated, I have my own guru, Mao Zedong is my guru Anu. Very good. అది కూడా ఆలోచించండి. ఆయన సూత్రాలు ఎంతవరకు వర్తించాయి, ఎంతవరకు మంచి పని చేశాయి, అవి ఎవరికైనా దానివల్ల లాభం జరిగిందా, నేను దీంట్లో ఉండడం మంచిదేనా, అది కూడా ఆలోచించాలి. కాబట్టి గురు పూర్ణిమ అంటే introspection, consulting your inner master, present your problems and thoughts to the inner master, mentally discuss them in silence, come to conclusion, ask for a plan of action for your future. What should I do, what should I not do? And in fact, what is really good for me, what is not really good for me? Whatever I am imagining to be good for me, am I right? నేను ఏదేది మంచిది అనుకుంటున్నానో అది నాకు మంచిదేనా, నేనేం చేయాలి, ఇవన్నీ కూడా ప్రశ్నలు వేసుకొని తపస్సులో అంతరాత్మని పరిశోధన చేసుకుంటూ అంతర్దృష్టిని లో ప్రతి వాళ్ళు కూర్చునే కాలం కాబట్టి గురు పూర్ణిమ దక్షిణాయన ప్రారంభంలో ఇదే నా బోధ.